April 2వ తారీఖు బుధవారం రోజున dhanasu రాశి వారికి సాయంత్రం 5:22 లోపు ఒక vartha అందుతుంది. ఖచ్చితంగా వీడియోని మిస్ అవ్వ. శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తా కోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల వశీకరణ, ధనం నిలకడగా లేకపోవటం, మీ ఎటువంటి సమస్యలు అయినా 24 గంటల్లో పరిష్కారం లభించును. 100% సొల్యూషన్ 24 గంటల్లో లభించును. అయితే వీరు నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ కూడా పండిత్ నంబూదరి, కేరళ తాంత్రిక్ గురువు గారు. వీరిని కాంటాక్ట్ అయ్యే నెంబర్ వచ్చి 9043637512. మీకు ఎటువంటి పర్సనల్ సమస్యలు ఉన్నా గురువుగారిని ఒక్కసారి సంప్రదించండి. మీకు ఉన్నటువంటి సమస్యలను 24 గంటల్లో పరిష్కరించుకోండి. కుండా చూడండి వీరికి ఎలాంటి vartha అందుతుంది. అలానే సాయంత్రం 5:22 తర్వాత వీరికి ఎలాంటి vartha అందుతుంది, అది శుభమా అశుభమా అనేటటువంటి పూర్తి అంశాలను ఈ వీడియోలో తెలుసుకుంది. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక వీడియోలోకి వెళితే గనక dhanasu రాశి అనేది రాశి చక్రంలో 9వ రాశి. మూలా నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాషాఢ 1, 2, 3, 4 పాదాలు, ఉత్తరాషాఢ 1వ పాదంలో జన్మించిన వ్యక్తులని dhanasu రాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశ్యాధిపతి వచ్చి గురువు మరియు బృహస్పతి. ఇక ఈ రాశ్యాధిపతి వచ్చి గురువు బృహస్పతి. ఇక dhanasu రాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని పరిశీలించినట్లు అయితే గనక ఈ రాశిలో జన్మించిన వారి యొక్క వ్యక్తిత్వం అనేది చాలా బాగుంటుంది. వీరి యొక్క వ్యక్తిత్వం ఎలా ఉంటుంది అంటే గనక ఇతరులతో ఈజీగా కలుపుకుపోయేటటువంటి స్వభావాన్ని కలిగి ఉంటుంది. ఎవరైనా కొత్త స్నేహితులు కలిస్తే వారితో గడగడ మాట్లాడేస్తూ ఉంటారు. చాలా త్వరగా కలిసిపోతూ ఉంటారు. వీరు పాత వారిలాగా అతి త్వరగా కలిసిపోతూ ఉంటారు. ఇక అదేవిధంగా వీరు ఖచ్చితంగా ఏదైనా అనుకుంటే గనక సాధించి తీరుతారు. పట్టుదల అధికంగా ఉంటుంది. కానీ ప్రస్తుతం ఉన్నటువంటి సమయంలో వీరికి కొన్ని సమస్యలు ఎదురయ్యే అవకాశం ఉంది. అంటే April 2వ తారీఖు బుధవారం రోజున మధ్యస్థమ ఫలితాలు, మిశ్రమ ఫలితాలు అధికంగా ఉన్నాయి. తద్వారా కొద్దిగా జాగ్రత్తగా ఉండి ఆచితూచి పనులను పూర్తి చేసుకోవలసి ఉంటుంది. ఏ విషయం గురించి అయినా డీప్గా ఆలోచించవద్దు. అది ఏదైనా సరే ఖచ్చితంగా అది మంచైనా చెడైనా దేని గురించి కూడా అతిగా ఆలోచించవద్దు. ముందు ఇక ఏం జరిగింది, ఇకపై ఏం జరగబోతుంది, ఎలా జరగాలి అనేటటువంటి దానిపైనే దృష్టిని పెట్టాలి. అలానే మీకు ఏదైనా చిన్న సమస్య వచ్చినా సరే ఆ సమస్యను ఎలా పరిష్కరించుకోవాలి అని తెలివిగా ధైర్యంగా ఆలోచించే శక్తి సామర్థ్యాన్ని పెంచుకోండి. ఖచ్చితంగా ఈరోజు ఒక పొరపాటు జరిగింది అనుకోండి, ఇకపై ఆ పొరపాటు జరగకుండా చూసుకోండి. అలానే ఏదైనా చిన్న పొరపాటు జరిగినప్పుడు మీ పైన ఏవైనా నిందలు పడినప్పుడు మీరు చాలా సహజంగా తీసుకోండి. అంటే ఎవరైనా మిమ్మల్ని ఏమైనా అన్నా సరే మీ మౌనంతో వారికి సమాధానం చెప్పండి. అలానే మీరు అక్కడ మీ యొక్క గొప్పతనం గురించి నిరూపించడానికి ప్రయత్నించవద్దు. అంటే నేను ఏ తప్పు చేయలేదు అని మీరు నిరూపించడానికి కూడా ప్రయత్నించవద్దు. ఖచ్చితంగా మీరు ఏ తప్పు చేయలేరు అని మీ పైన నింద పడినా కూడా అది తొలగిపోతుంది. మీరు ఏ తప్పు చెయ్యలేరు అని మీరు ఏంటో తరువాత ఇతరులకి తెలిసేలాగా మీరు చెయ్యండి. అంటే మీరు ఏదైతే సాధించాలి అనుకుంటున్నారో, ఏదైతే సాధించడం పైన దృష్టిని పెట్టారో దానిని సక్రమంగా సాధించండి. సాధించిన తర్వాత ఖచ్చితంగా మీ గొప్పతనం ఇతరులకి తెలిసి మిమ్మల్ని ఎవరైతే నిందించారో, ఎవరైతే ఏమీ అన్నారో వారు ఖచ్చితంగా మళ్ళీ తిరిగి తిరిగి మీ గొప్పతనాన్ని తెలుసుకొని మిమ్మల్ని మళ్ళీ క్షమాపణ అడిగేటటువంటి రోజులు ఖచ్చితంగా వస్తాయి. ఓపికతో ఉండండి, ఖచ్చితంగా మీ యొక్క సమస్యలు తొలగిపోతాయి. ఓపికతో మీరు ఏదైనా సరే పనిని పూర్తి చేయండి. ఇక ఓపికతో అంటే మీరు ఓపికతో చేసినటువంటి ప్రతి పని కూడా మంచి ఫలితాన్ని తెచ్చిపెడుతుంది అని చెప్పుకోవచ్చు. ఓపికతో పనులను పూర్తి చేయండి. ఇక అదేవిధంగా ఈ రాశి వారు మరి ఏ విధమైనటువంటి వార్తను vintaru సాయంత్రంలోపు అనేటటువంటిది ఇప్పుడు తెలుసుకుందాం. సాయంత్రం 5 తరువాత వీరికి హఠాత్తుగా ఒక ఫోన్ కాల్ అనేది వచ్చే అవకాశం కనిపిస్తుంది. ఇక మీ యొక్క గోచారం చాలా బాగుంది. మీకు మధ్యస్థమ ఫలితాలు ఉన్నప్పటికీ ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి మధ్యస్థమ ఫలితాలు ఉన్నప్పటికీ కొంతమందికి మాత్రం అద్భుతమైనటువంటి గోచారం నడుస్తుంది. తద్వారా ఈ సమయంలో వీరు ఏది చేసినా సరే ఖచ్చితంగా కలిసి వస్తుంది. శుభయోగం అనేది అధికంగా ఉంది అని చెప్పుకోవచ్చు. అద్భుతమైనటువంటి శుభయోగం ఉంది. కష్టపడితే మాత్రం తప్పకుండా ప్రతిఫలం అనేది వచ్చి తీరుతుంది. ఖచ్చితంగా కష్టపడితే ప్రతిఫలం అనేది వచ్చి తీరుతుంది. మీ యొక్క కష్టానికి తగినటువంటి ప్రతిఫలం అనేది తప్పకుండా వచ్చి తీరుతుంది. ఇక అంతేకాకుండా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా సరే మీ సమస్యలు కూడా తొలగిపోయే అవకాశం కూడా కనిపిస్తూ ఉంది. మీకు ఉన్నటువంటి రకరకాల సమస్యలు తొలగిపోయి అదృష్టం ఖచ్చితంగా కలిసి వస్తుంది. గోచారం అయితే చాలా అంటే చాలా అనుకూలంగా ఉంది. అనుకూలమైనటువంటి గోచార ఫలితాలు ఉన్నాయి అని చెప్పుకోవచ్చు. ఇక మీకున్నటువంటి సమస్యలు తొలగిపోతాయి. కొంతమందికి మాత్రం సమస్యలు ఉన్నప్పటికీ మరికొంతమందికి మాత్రం సమస్యలు తొలగిపోయే అవకాశం ఎక్కువగా కనిపిస్తూ ఉంది. ఇక ఈ రాశి వారికి అద్భుతమైనటువంటి గోచార ఫలితాలు ఉన్నాయి. గోచారం చాలా అంటే చాలా అనుకూలంగా ఉంది. అనుకూలమైనటువంటి పరిస్థితి అనేది ఉంటుంది ఈ రాశి వారికి. తద్వారా వీరికి ఉన్నటువంటి కొన్ని రకాల సమస్యలు ఈ సమయంలో ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా తొలగిపోబోతూ ఉన్నాయి. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి గోచార ఫలితాలు అనుకూలంగా ఉన్నాయి కనుక ఈ సమయంలో ఏది చేసినా కలిసి వస్తాయి. కొంతమంది అంటే ఈ సమయంలో పడినటువంటి కష్టానికి ఈ సమయంలో ప్రతిఫలం లేకపోయినా ఖచ్చితంగా ఏదో ఒక సమయంలో ప్రతిఫలం అయితే ఉండి తీరుతుంది.
తద్వారా కష్టపడండి, తప్పకుండా ప్రతిఫలం అనేది వచ్చి తీరుతుంది. కష్టానికి తగినటువంటి ప్రతిఫలం 100% కూడా వస్తుంది. ఇక dhanasu రాశి వారికి సాయంత్రం 5 తరువాత మాత్రం ఒక శుభవార్త వస్తుంది. ఫోన్లో ఒక వార్తను vintaru, ఖచ్చితంగా షాక్కి గురవుతారు. అంటే నమ్మలేనంత గొప్ప శుభవార్తను మీరు వినబోతూ ఉన్నారు అని గుర్తుపెట్టుకోండి. ఇక మీకు ఎలాంటి సమస్యలు అనేవి ఉండవు. అంటే ఇతరులకి మీరు చేసినటువంటి మేలు అది తిరిగి మళ్ళీ మీకు వచ్చింది అని గుర్తుపెట్టుకోండి. ఇక మీకు ఎలాంటి సమస్యలు కూడా ఉండవు. కుటుంబ పరంగా ఉండే అన్ని రకాల సమస్యలు సైతం తొలగిపోయే అవకాశం కూడా ఎక్కువగానే ఉంది. ఈ సమయంలో మీకు ఉన్నటువంటి కొన్ని రకాల సమస్యలు తొలగిపోయి ఆరోగ్యం కూడా బాగుంటుంది. ఇక మీరు దేనినైనా సరే ధైర్యంగా ఎదుర్కోవడానికి ప్రయత్నించండి. ధైర్యంగా ఎదుర్కొంటే గనక ఎలాంటి కష్టం వచ్చినా ధైర్యంగా ఉండడానికి ప్రయత్నించండి. మీ ధైర్యమే మీకు సాహసం, అంటే ధైర్యమే మీకు ఖచ్చితంగా మీ విజయానికి కారణమవుతుంది. కనుక మీరు సాహసాలు చేసినప్పటికీ ధైర్యంగా పనుల అంటే ఏ కష్టాన్ని అయినా ఎదుర్కోండి. అప్పుడు ఖచ్చితంగా మీకు అంటే మీ యొక్క శుభం అనేది జరిగే అవకాశం ఉంటుంది. ఇక ఈ రాశి వారు ఖచ్చితంగా సాయంత్రం 5 తర్వాత ఒక శుభవార్తనైతే vintaru. సాయంత్రం 5 దాటిన తర్వాత వీరు ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా ఒక శుభవార్తను విని తీరుతారు. వీరికి ఉన్నటువంటి కొన్ని సమస్యలు తీరిపోతాయి. కానీ ధైర్యంగా ఉండండి. ఏ విషయాన్ని అయినా సరే ఎక్కువగా సీరియస్గా తీసుకోవద్దు, ఎక్కువగా ఆలోచించవద్దు దేని గురించి కూడా. ఇక ఖచ్చితంగా మీ సమస్యలు తొలగిపోతాయి, అదృష్టం కలిసి వస్తుంది. అంతేకాకుండా జాతకరీత్యా కూడా మీకు ఏవైనా దోషాలు ఉన్నా తొలగిపోయే అవకాశం అయితే ఎక్కువగా ఉంటుంది అని గుర్తుపెట్టుకోండి. అలానే మీకు ఏది అంటే సమస్యలు ఎదురైనా ఏది ఎదురైనా గట్టి ధైర్యంతో ఉండండి, గట్టి నమ్మకంతో ఉండండి. ఖచ్చితంగా మీకు సమస్యల నుండి విముక్తి అనేది లభిస్తుంది. ఇక dhanasu రాశి వారికి శుభయోగం అనేది అధికంగా ఉంది. ఈ సమయంలో వీరు ఏదైనా సరే చేస్తే ఖచ్చితంగా అది శుభప్రదంగా ఉంటుంది. ఎందుకంటే అన్నీ కూడా ఈ సమయంలో వీరికి కలిసి వచ్చే అవకాశం కనిపిస్తుంది. గట్టిగా ప్రయత్నించండి, ఖచ్చితంగా ఫలితాన్ని చూస్తారు. గట్టిగా ప్రయత్నించండి, ఫలితం అనేది తప్పకుండా ఉంటుంది. ఇక మీకు ఏవైతే సమస్యలు ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోయే అవకాశం కనిపిస్తుంది. తెలుసుకున్నారు కదా dhanasu రాశి వారికి ఏ విధంగా ఉంటుంది అని. ధైర్యంగా ఉండండి, ధైర్య సాహసాలతో ముందుకు సాగిపోండి. డెఫినెట్గా అదృష్టం అయితే కలిసి వస్తుంది. ఇక మీ యొక్క ధైర్య సాహసాలే మీ యొక్క గెలుపుకి కూడా ఖచ్చితంగా కారణం అని చెప్పుకోవచ్చు. ధైర్య సాహసాలతో ముందుకు సాగిపోండి, డెఫినెట్గా అదృష్టం కలిసి వస్తుంది.
ఇక ఈ యొక్క dhanasu రాశి వారికి sayantram 5 తరువాత మాత్రం ఖచ్చితంగా ఒక గుడ్ న్యూస్ అనేది అయితే వస్తుంది. కనుక మర్చిపోకుండా ఈ రాశి వారు గుడ్ న్యూస్ కోసం ఎదురు చూడండి. ఇష్టదైవ ఆరాధన మేలు చేస్తుంది. శ్రీ లక్ష్మీ నరసింహస్వామిని ఆరాధించండి. ఖచ్చితంగా మీకు స్వామివారి అనుగ్రహంతో అదృష్టం కలిసి వస్తుంది. స్వామివారి యొక్క అనుగ్రహంతో మీకు సమస్యలు కూడా తొలగిపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి.